మనలో మనమాట, ఈ రోజుల్లో సినిమాల్లో హీరోయిన్లను ఎవరు చూస్తున్నారు చెప్పండి? వాళ్ళు ఎంత అందాలు ఆరబోసినా స్టార్స్ ఉంటే అటెన్షన్ మాత్రం వాళ్ళ సైడ్ వెళ్ళిపోతుంది. అభిమానులు కూడా తమ స్టార్ హీరోలను చూడడానికి మాత్రమే థియేటర్లకు వస్తారు. హీరోయిన్లు కేవలం అందాలు ఆరబోయడానికి వచ్చే బొమ్మల్లా మారిపోయారు. ఇలాంటి సమయంలో కూడా కేవలం 2-3 సెకండ్ల టీజర్లో కనిపించే హృతిక్ రోషన్ ఎన్టీఆర్ లాంటి హీరోలను కూడా డామినేట్ చేసింది అంటే కియారా అద్వానీ గ్లామర్ షో మామూలుగా లేదు. మనం మాట్లాడుకునేది వార్ 2 టీజర్ గురించే. దాదాపు 95 సెకండ్లు ఉన్న ఈ టీజర్లో కియారా కనిపించింది కేవలం 3 సెకండ్స్ మాత్రమే. కానీ సోషల్ మీడియాను ఊపేస్తుంది కూడా కేవలం ఆ 3 సెకండ్లే. ఇంకా చెప్పాలంటే మిగిలిన 92 సెకండ్లు ఎన్టీఆర్, హృతిక్ రోషన్ చేసిన విధ్వంసాన్ని పూర్తిగా మర్చిపోయారు అభిమానులు. ఆ 3 సెకండ్స్ లో వచ్చే కియారా అద్వానీ బికినీ షో గురించే మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో కూడా దీని గురించే చర్చ ఎక్కువగా జరుగుతుంది. కేవలం టీజర్లోనే రచ్చ ఈ స్థాయిలో ఉంటే రేపు సినిమాలో కియారా ఏ రేంజ్ లో రెచ్చిపోయి ఉంటుందో ఊహించుకోవచ్చంటున్నారు వాళ్ళు. పైగా స్పై యూనివర్స్ సినిమాలలో హీరోయిన్స్ ఏమాత్రం మొహమాటం లేకుండా రెచ్చిపోతున్నారు. ఆ రేంజ్ గ్లామర్ షో ఖచ్చితంగా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్ కూడా. హాలీవుడ్ లో ఎలాగైతే జేమ్స్ బాండ్ సినిమాలలో హీరోయిన్స్ రెచ్చిపోతారో అలాగే ఇక్కడ స్పై సినిమాల కోసం హీరోయిన్లతో అలాంటి షో చేయిస్తున్నారు యష్ రాజ్ ఫిలిమ్స్. అప్పట్లో పఠాన్ సినిమాలో దీపికా పదుకోన్ చేసిన బికినీ షో గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే ఫైటర్ సినిమాలో కూడా 2 పీస్ లో అందాలు ఆరబోసింది దీపిక. ఇక టైగర్ జిందా హై సినిమా కోసం టవల్ ఫైట్ చేసి థర్మోమీటర్ కూడా చెమటలు పట్టించింది కత్రినా కైఫ్. వార్ సినిమాలో వాణి కపూర్ కూడా అదే రేంజ్ లో గ్లామర్ షో చేసింది. అందులో బికినీకి తగ్గని డ్రెస్సుల్లో కనిపించింది ఆమె. వార్ సినిమాకు మెయిన్ అట్రాక్షన్ కూడా Vaani Kapoor bikini show. Spy universe ఏదైనా కూడా హీరోయిన్స్ గ్లామర్ షో అనేది కామన్ అయిపోయింది. తాజాగా వార్ 2 సినిమాలో కూడా ఇది కంటిన్యూ అయింది. కియారా అద్వానీ ఈ సినిమా కోసం ఓ రేంజ్ లో రెచ్చిపోయిందనే విషయం అర్థమవుతుంది. ఆమె ప్రెగ్నెన్సీ రాకముందు చేసిన చివరి సినిమా ఇదే. స్పై సినిమా కావడంతో హాలీవుడ్ రేంజ్ లో అందాలు వారబోసింది. కెరియర్ లో ఇప్పటి వరకు బికినీ వేయని ఈ ముద్దుగుమ్మ వార్ 2 కోసం మొదటిసారి ధరించింది. ఇప్పుడు టీజర్ తో సోషల్ మీడియాకు చెమటలు పట్టిస్తోంది. ఈమె దెబ్బకు జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కూడా కనిపించడం లేదు. ఈ సినిమా తర్వాత అమ్మడు రేంజ్ మరింత పెరిగిపోవడం ఖాయం.